Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, Best Engineering College in India ఈ సిరీస్లో భాగంగా ఇది ఆరో వీడియో. ఇప్పటివరకు 5 వీడియోలు చేశాను. మీరు ఆ 5 వీడియోలు కనుక చూడకుండా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్ అనేది ఇచ్చాను కాబట్టి ఆ వీడియోస్ కూడా చూడండి. ఇవన్నీ కూడా ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్ అనమాట. స్టూడెంట్స్ చాలామంది JEE mains చాలా కష్టపడి చదివి రాస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటారు అనమాట. అటువంటి స్టూడెంట్స్ ఈ టాప్ కాలేజ్ని మిస్ కావద్దనే ఉద్దేశంతో ఈ సిరీస్ని ప్రారంభిస్తున్నాను. సో ఇందులో మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా అడ్మిషన్స్ ఇస్తాయి, కొన్ని JEE mains ఆధారంగా కూడా కొన్ని అడ్మిషన్స్ అనేవి ఇస్తాయి. కాబట్టి ఆ ప్రీవియస్ వీడియోస్ అదేవిధంగా ఈ వీడియోని కూడా మీరు పూర్తిగా చూసినట్లయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కాలేజ్ ఏందనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ మీద మార్క్సే కాకుండా ఇంకొక 4 రకాల అడ్మిషన్స్ కూడా ఉన్నాయి. ఇది సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఒక టాప్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి ఒక లైక్ అయితే ఈ వీడియోకి మాత్రం ఇవ్వండి అన్నమాట. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test 8th class and above students, IIT ఫౌండేషన్లో ఉన్న ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, ఎటువంటి కెరీర్ ఎంచుకోవాలి, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ గ్రూప్లో జాయిన్ కావాలి, ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా, మీ స్కిల్స్ పట్ల మీకు క్లారిటీ కావాలనుకున్నా కానీ మన artificial intelligence and machine learning software ద్వారా మీరు ఆన్లైన్లో 1 అవర్ ఎగ్జామ్ రాసి మీ స్కిల్స్ తెలుసుకోవచ్చు. ఫర్దర్గా మీ కెరీర్ని మీరు హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా JEE mains కావచ్చు, అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్, అదేవిధంగా అదర్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ మీరు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి మీరు కాంటాక్ట్ కావచ్చు అనమాట. సో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి యూనివర్సిటీ వచ్చేసి అన్నా యూనివర్సిటీ అనమాట. చాలామంది ఈ కాలేజీ గురించి మీకు చాలా వీడియోస్లో చెప్పారు, బట్ ఈరోజు మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎక్కువ ఇవ్వబోతున్నాను కాబట్టి ఒకసారి మీరు చూడండి. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా అడ్మిషన్ అనేది ఇస్తున్నారు. బట్ అదే కాకుండా ఇక్కడ ఎవరైతే మన ఇండియన్స్ ఉండి అంటే ఫారెన్లో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారో, సో నాకు చాలామంది కాల్స్ వస్తుంటాయి గల్ఫ్ కంట్రీస్ నుంచి, ఆఫ్రికాస్ నుంచి, సో దుబాయ్ నుంచి వీళ్ళు కాల్ చేస్తూ ఉంటారు అనమాట. పిల్లలు అక్కడ చదువుతూ ఉంటారు అనమాట. మీకు కనుక అదర్ కంట్రీ పాస్పోర్ట్ ఉన్నట్లయితే ఇక్కడ మీకు అడ్మిషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అదొక టైప్ ఆఫ్ అడ్మిషన్. అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అంటే 11th class, 12th class కూడా మీరు వేరే కంట్రీలో చదివినా కానీ ఆ కోటా కింద కూడా మీకు కొంత అడ్మిషన్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో చదువుకున్న విద్యార్థులు కూడా ఇక్కడ మీరు బీటెక్ డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. దీంతో పాటు అన్నా యూనివర్సిటీతోని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఎంఎన్సీస్ వచ్చేసి ఇక్కడ ఎంఓయు కుదుర్చుకుంటాయి అన్నమాట. సో కాబట్టి ఆ కంపెనీస్ రికమెండ్ చేస్తే స్టూడెంట్ని ఆ రికమెండేషన్ మీద కూడా ఇవి మీకు అడ్మిషన్ ఇస్తాయి. ఇవన్నీ కూడా ఒక 4 రకాల అడ్మిషన్స్ అనమాట. ఇక ఫిఫ్త్ అడ్మిషన్ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్లో వచ్చినట్టు మార్క్స్ ఆధారంగా మీకు అడ్మిషన్ అనేది ఇస్తారనమాట. దాన్నే అదర్ స్టేట్ కోటా అంటారు. ఇక్కడ మీకు మ్యాథ్స్కి 100% వెయిటేజ్ ఇస్తారు, ఫిజిక్స్కి 50% వెయిటేజ్ ఇస్తారు, కెమిస్ట్రీకి 50% వెయిటేజ్ ఇస్తూ మీకంటూ ఒక ర్యాంక్ అనేది తీసి ఇక్కడ అడ్మిషన్ అనేది మీకు ఇస్తారనమాట.
అయితే ఇక్కడ మీకు ఫీజు ఎంత ఉంటుందని తీసుకున్నట్లయితే ఫీజు అనేది చాలా తక్కువ, ఎందుకంటే గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మొత్తం కలిపి కూడా మీకు 32,920 రూపీస్ అవుతుంది అనమాట ఇది. కాబట్టి చాలా ఫీజు తక్కువ కాబట్టి ఇంత క్రేజ్. కాబట్టి ఇక్కడ మీకు ఒక బ్యాడ్ న్యూస్ ఏందయ్యా అంటే అందరు చెప్తున్నారు అన్నా యూనివర్సిటీలో సీటు, అన్నా యూనివర్సిటీలో సీట్ అని, కానీ అక్కడ ఎక్కువ సీట్లు ఉండవు. ఇదే మీకు వచ్చేటువంటి బ్యాడ్ న్యూస్ అనమాట. టోటల్గా అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఉండేవి 50 సీట్సే. అది మన సౌత్ ఇండియా, మన తెలంగాణ ఒకటి ఆంధ్రాకి కాదు, సౌత్ ఇండియాకి మీకు ఉండే సీట్లు అంటే ఓపెన్ కేటగిరీలో 12 సీట్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీకి 4 సీట్లు ఉంటాయి అన్నమాట. సౌత్ ఇండియా అంటే తీసుకోవచ్చు మీరు. సో తమిళనాడు కాకుండా సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ వీటి కలిపి మీకు ఉండే సీట్స్ 12 సీట్స్ అనమాట. జనరల్లో ఎస్సీ ఎస్టీకి 4 సీట్లు ఉంటాయి. అందుట్లో మీకు నచ్చినటువంటి బ్రాంచ్ అంటే మళ్ళీ ఒకటో రెండో ఉంటాయి అనమాట. కాబట్టి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. మీకు బోర్డులో చాలా మంచి మార్క్స్ వస్తే తప్ప ఇక్కడ సీట్ వచ్చేటువంటి అవకాశం లేదనమాట. అంతే తప్ప అందరు చెప్తున్నారు కదా అని చెప్పేసి అన్ని కాలేజీలో అప్లై చేయడం అనేది కాకుండా అక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏందనేది కూడా ఒకసారి మీరు గమనించండి. మన ఛానల్ని చాలామంది గల్ఫ్ కంట్రీస్లో ఉన్నవాళ్ళు, దుబాయ్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వారు ఈ కాలేజ్ మిస్ కాకూడదనే ఉద్దేశంతో కూడా ఈ కాలేజీ నేను బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ సిరీస్లో భాగంగా ఇక్కడ మీకు చెప్పాను అనమాట. అదే ఈ కాలేజీ గురించి ఫ్యూచర్లో కూడా మీకు ఏదైతే ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు కూడా ఖచ్చితంగా మీకు ఈ కాలేజీ మీద వీడియో చేస్తాను. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే సో 40 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే 8 lakhs per annum ఉందన్నమాట. అడ్మిషన్ లాస్ట్ ఇయర్ ప్రకారం అయితే లాస్ట్ ఇయర్ వచ్చేసి మీకు మార్చి 1న మనకి అడ్మిషన్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఆన్లైన్లోకి రావడం అనేది జరిగింది. అదేవిధంగా మీకు లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 31 మే వరకు ఉందన్నమాట. మళ్ళీ ఖచ్చితంగా ఈ కాలేజీ మీద మీకు మళ్ళీ అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు వీడియో చేస్తాను. బట్ ఎవరైతే ఇంటర్మీడియట్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, 990+ మార్క్స్ మీరు ట్రై చేస్తున్నారో, అది కోర్లో కూడా అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో బైక్ బై తెచ్చుకునేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మీరు ఇటువంటి కాలేజీని ట్రై చేయొచ్చు. చాలా మంచి కాలేజ్, సౌత్ ఇండియాలో గవర్నమెంట్ కాలేజ్లో ఓల్డ్ కాలేజ్, టాప్ కాలేజ్గా ఈ కాలేజీకి పేరుందనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటూ, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.